హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తమిళనాడు రాష్ట్రం రాజధాని అయినటువంటి చెన్నై మహానగరంలో చెన్నపట్నంలో మద్రాసులో ఉన్నాను. ఇక్కడ మా చంద్రకళక్క మరియు పుల్లయ్య అన్న కుటుంబం ఉంది. వారి రోజు సాయంత్రం నన్ను భోజనానికి ఆహ్వానించారు. ఎలాగూ భోజనానికి ఆహ్వానించారని చెప్పి నాతో పాటు మరో ఇద్దరు అభాగ్యులను ఆహ్వానించాను. పక్కనే మా రాష్ట్ర నాయకుడు ప్రభు గారు, ఆ పక్కన ఐఐటి మద్రాస్ స్కాలర్ పురోహిత్, ఆ పక్కన అప్కమింగ్ అడ్వకేటు అవో ఆ అన్నయ్య పుల్లయ్య అన్న ఒకసారి ఇట్లాను. ఆ నువ్వు పుల్లయ్య కాదు, హారిక. హారిక కాదు కాదు నిహారిక, కోడిక అసలే కాదు, హారిక.
హారిక.
హారిక. తర్వాత ఇంకొకరు ఉన్నారు, ఈ అమ్మాయి పేరు నాకు తెలియదు. నోటీస్ పాయింట్ యువరానా యువనారా నవ్య, కావ్య, శ్రావ్య,
కావ్య.
సౌమ్య.
సౌమ్య. సౌమ్య తప్ప అన్ని చెప్పేసిన. సౌమ్య ఇప్పుడే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇదిగో అమ్మ, ఆ అమ్మ అక్క,
హాయ్. మా తమ్ముడు.
ఏ ఏ మా అక్క కూడా మాలాంటి ఆలోచనకు దగ్గరగా ఉండే మంచి మనిషి. అన్ని దేవుళ్ళను గౌరవిస్తుంది కానీ
నో నో నో, గమనించిన.
అన్ని దేవుళ్ళను వదిలేసి ఆనందంగా జీవిస్తుంది.
Okay, correct.
Thank you, thank you. మేమంతా చెన్నైలో ఈ ఏరియా పేరు పేరు
తరమని తరమని.
తరమణి అనే ప్రాంతంలో ఆ విధంగా మా కోసం ప్రాణం ఇచ్చిన కోడికి కృతజ్ఞత తెలియజేస్తూ తింటా ఉన్నాం మిత్రులారా. బాగలేకపోతే పచ్చడి వేసుకోండి అని మా అక్క పచ్చడి కూడా తెచ్చి పెట్టింది, అదే కదా.
అవును.
యా, కానీ మరి సాంబార్ ఎందుకు తెచ్చారో అర్థం కాలేదు. వెజిటేరియన్స్
వెజ్ నాన్ వెజ్ రెండు ఉండాలి కదా.
ఆ కరెక్టే మిత్రులారా, కానీ
చెన్నైలో ఆంధ్ర ఫుడ్ తింటున్నాం మేము.
ఎస్ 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 జై తెలంగాణ.
సెవెంత్ నుంచి ఇంకా దేవుని మొక్కడం మొదలు పెట్టుకున్నాను. యేసు ప్రభు.
మొత్తం మీద ఇరవై సంవత్సరాలు.
ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే, దానివల్ల సరే ఈ దేవుడు బాగా చేస్తాడని పోవడము, అది జరగలేదు.
ఉమ్.
ఇంకా దానివల్ల తెలుసుకున్న జరిగి ఒక నేను అంత భక్తి ఉన్నప్పుడు దేవుడు నాకు చేయాలి కదా, చేయలేదు.
అవును.
దానివల్ల నాకు క్వశ్చన్స్ వచ్చేటివి, కానీ అది క్వశ్చన్ చెయ్యాలనే దానికి కూడా భయపడేదాన్ని నేను.
ఉమ్.
మనం ఇట్లా అడగొచ్చునా, అడిగితే కూడా తప్పు అవుతుంది అనే ఆలోచనతో ఉండేదాన్ని.
సైతాన్ అంటారు నిన్ను, సైతాన్ పట్టింది అంటారు.
ఆ అందుకనే భయపడేదాన్ని చెప్పాలంటే కూడా. ఇప్పుడు కూడా ఎవరికైనా చెప్పడం గొడవ ఆర్గ్యుమెంట్ వస్తా ఉంది, కొంచెం అర్థమైపోతుంది నాకు ఇట్లా ఆలోచి
అయితే దశమ భాగం ఎట్లిచ్చేదానివి?
దాచిపెట్టి దొంగతనంగా మారిన డబ్బులు అన్ని జమేసి కూరగాయలకి దానికి దీనికి ఇచ్చే డబ్బులు ఉంటాయి కదా, అవి జమేసుకొని కొంచెం కొంచెం చేసి నా నేనే ఒకటి అనుకునేదాన్ని, మా ఆయన ఇంత సంపాదించాడు అంటే నేను ఇందులోంచి దక్షిణ భాగం ఇది ఇవ్వాలి అని ఆ డబ్బులు జమేసుకొని తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని.
ఆ బా
సంవత్సరం తెలిసింది నాకు ఇట్లా ఇంత కష్టంగా ఉన్నా కూడా దేవుడి మీద భక్తి ఇవ్వాలి, అప్పుడే దేవుడు మనల్ని మంచిగా చూస్తారు అని ఇట్లా ఉంటాయి కదా వాళ్ళు చర్చిలో చెప్పేటివన్నీ విని విని అదే కరెక్ట్ అనుకొని అదే ఫాలో అయిపోయింది దాన్ని.
ఆ, ఉమ్. మరి ఇప్పుడు ఇప్పుడు డబ్బులు సేవ్ అవుతున్నాయా?
ఇప్పుడు చేయట్లేదు, హ్యాపీగా ఉన్నాం, మంచిగా కనిపిస్తున్నాయి డబ్బులు ఇప్పుడు చేతిలో.
ఇప్-
కాదు, మనం ఇచ్చే డబ్బులు పెట్టుకుని వాళ్ళు కార్లు బంగ్లాలు అవి కొనుక్కుంటూ కట్టుకుంటూ మేము అట్లనే ఉంటున్నాం.
అప్పుడు ఉండేటివి కాదు నా దగ్గర. అప్పుడు డబ్బులు చేతిలో ఉండేటివి కాదు, ఇప్పుడు చేతిలో ఉంటున్నాయి ఖర్చులు.
అనా నువ్వు నాస్తికుడు అయినాక కలిగిన లాభాలు ఏంటి?
మనశ్శాంతి.
చాలా లాభాలు, చాలా లాభాలు.
ఆ? ఆ,
మొత్తం లాభమే కనిపిస్తుంది, నష్టం కనిపిస్తుంది.
డైలీ డైలీ ఉదయం ఉదయం నాలుగు గంటలు లేచి దేవుడికి పూజ చేసేవాడిని కంప కంపల్సరీ.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు వచ్చేసి నేను వేరే టీ షాప్ పెట్టున్నా.
గ్లాస్ అక్కడ
ఆ,
టీ షాప్ ఉదయం నాలుగు గంటలకు షాప్ పోవాలా అంటే మూడున్నరకు లేయాలా.
ఉమ్, ఆ,
మూడున్నరకు లేచి స్నానం చేసి పోయేటప్పుడు ఇంట్లో దీపం పెట్టుకొని పోతా.
ఉమ్,
మళ్ళీ షాపులో పోయి దీపం పెడతా.
ఉమ్,
మళ్ళీ షాప్ క్లోజ్ చేశాక టెన్ థర్టీ అవుద్ది, టెన్ థర్టీ లెవెన్ అవుద్ది.
ఉమ్, ఉమ్,
ఇంటికి వచ్చాక లెవెన్ థర్టీ పక్కన షాప్ లెవెన్ థర్టీ అప్పుడు స్నానం చేసి మళ్ళీ దీపం పెట్టి ఇంట్లో మళ్ళీ దీపం
ఆ, ఆ, వామ్మో.
పొద్దున సాయంత్రం రెండు ఉండాల్సిందే దీపం పెట్టడం.
పెట్టి ఊదిబత్తీలు వెలిగించేది.
ఆ, ఆ,
డైలీ మూడు సార్లు, షాప్లో ఒకసారి, ఇంట్లో రెండు సార్లు, ఆ రకంగా చేస్తా ఉన్నా.
బా
అట్లా కంటిన్యూ అవుతున్నది.
ఆ.
ఆవిడ వచ్చేసి చర్చికి పోతున్నది, నేను మాకు గొడవలు డైలీ.
ఇద్దరు భయంకరమైన భక్తి, ఎవరికి వాళ్ళకి ఇద్దరు భయంకరంగా దేవుడిని, ఇద్దరు వేరే వేరే పార్టీ,
మీరే పార్టీ ఆయనే పార్టీ ఎట్
మా హస్బెండ్ హిందూస్,
ఆవిడ తెచ్చి నేను
ఓ
ఇద్దరు ఒక్కొక్క దేవుడికి బాగా గట్టిగా పూజ చేసేవాళ్ళం.
ఆ,
కానీ మాకు ఏమి నెరవేరలేవు, అన్ని కష్టాలే.
బా.
అంటే మాకు అనుకున్నది పోగొట్టుకుంటున్నాం దేవుని నమ్మి.
అంటే మీరు ఏదో మీరు ఏదో ఏదో ఒక పార్టీ ఉంటే అయిపోయేది. అప్పుడు దేవుళ్ళు ఏమనుకున్నారంటే, ఈమె ఏసై ఏమనుకున్నాడంటే ఈడొక్కతే.
చూసుకుంటారని చెప్పి
<laughs> No note this point యూరానరా లాయర్ జడ్జి నోటెడ్.
అది కాదు అది కాదు, ఇప్పుడు ఇంకో దేవుని మొక్కడం కూడా మంచిదైంది, మాకు తెలుసుకోగలిగినాం.
అవు
దేవుణ్ణి ఉంటే మేము తెలుసుకోకపోతుంటే మేము ఇప్పుడు వేరే వేరే దేవుళ్ళు మేము క్వశ్చన్
అవును.
మాకు శనివారం శనివారం పూజ చేస్తాం కదా ఇంట్లో మామూలుగా.
చేసుకోగలిగినాం.
ఆ
ఆ రోజు టెంకాయ కొట్టదు, టెంకాయ కొట్టదు దేవుడు.
ఆ
ఆ రోజు చేసి ఎన్ని దీపం ఎన్ని కడగాల, కడగమని నేను చెప్తా.
ఆ ఆ ఆ
ఒకసారి కడుగుద్ది, పెడుతుంది, ఒకసారి కడగదు. కడగనప్పుడు నాకు కోపం వస్తుంది.
ఆ
కోపం నేను ఏమన్నా తిడతా,
అనేవారు.
నువ్వు
ఉమ్,
తిట్టినప్పుడు
మొక్కుతావు కాబట్టి ఇది చేయట్లేవు అని మా ఇద్దరు గొడవ.
నేను తిడతా,
అప్పుడు
ఉమ్.
తిట్టినప్పుడు మళ్ళీ మాకు మాకు ప్రశ్న, మాకు మా గొడవలు
అబ్బా, మరి నువ్వు సండే రోజు చర్చికి తీసుకుపోయాను మరా?
ఆ ఆయన అసలు కాడు, నేనే పాపం చిన్న పిల్లల వీళ్ళని ఎత్తుకొని
ఒకసారి కూడా
ఆయన కష్టపడి ఇవి రెండు వీళ్ళిద్దరు ఆస్తి దానికి ఇదైనందువల్ల మా ఇద్దరికి రిలీఫ్. ఏది ఏది కావాలో ఉండదు.
ఇది మేము ఇంతకు ముందు కూడా బాగా ఆలోచించాము, అయ్యా పిల్లలు పెద్దలైతే ఏం చేద్దాం అనే భయం మా దగ్గర ఉండేది.
ఇప్పుడు ఇప్పుడు ఆమె ఆమె ఏమంటది
ఇప్పుడు ఏమైనా ఓకే ధైర్యం మా దగ్గర ఉంది.
ఇప్పుడు ఆమె ఏమంటది వాళ్ళకు ప్రేయర్ చేయమని చెబుతుంది.
ఆ
నేనేం చెప్తా, దండం పెట్టుకోమా దేవుడికి నేను చెప్తా.
ఆ
నాకు ఏం చేయాలో అర్థమే కాదు.
ఉమ్.
చేస్తా ఉంటారు
పిల్లలు
సో ఇప్పుడు మీరిద్దరు స్వేచ్ఛ పొందారు, కంగ్రాచులేషన్స్, సూపర్.
వాళ్ళ మధ్యలో
ఇప్పుడు ఏం చెప్పట్లే, ఏం చేయట్లే మేము కూడా.
కానీ ఇప్పుడు దేవుళ్ళు పగబడతారు ఇద్దరు కలిసి.
ఆహా అట్లేం అనిపించట్లే. ఎందుకంటే మేము ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోతుంది కదా తెలుసుకొని, ఏ దేవుడు పగబట్టలేడు, మాకేం చేయలేడు.
ఆ
అప్పటికంటే ఇప్పుడే హ్యాపీగా బాగున్నట్టుగా మాకు అనిపిస్తుంది.
మీరు తెలుసుకోవడానికి కారణం ఏంటి?
ఉమ్.
ఏ సందర్భంలో మీరు
ఉమ్.
మాకు క్వశ్చన్ వచ్చేటిది,
కరోనా టైంలో పని లేదు కదా, యూట్యూబ్ చూస్తా ఉన్నాం.
ఆ ఆ ఉమ్.
యూట్యూబ్ చూస్తా అంటే బాబు గోగినేని చూసినారండి.
ఉమ్.
చూసిన తర్వాత అప్పుడే బాగా డిసైడ్ అయిపోయాను.
ఉమ్.
తర్వాత రాగానే కూడా
ఆలోచన పుట్టిన వెంటనే మాకు నిజమేనా నిజము అనే లాగా వచ్చేసింది వెంటనే.
అసలు మీ యూట్యూబ్ మీ యూట్యూబ్ మీరు చూసిన మీ ఛానల్
ఎందుకంటే క్వశ్చన్ చాలానే ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఆ
మీరు ఎక్కువ చూస్తా ఉన్నాం అనమాట.
ఎక్కువ చూడడం మీవే ఛానల్.
చూసి
ఉమ్.
ఫస్ట్ టైం ఆయనదే చూసినాము,
ఒకరోజు మిస్
ఆ ఉమ్.
తెలుసుకున్నాము. తర్వాత తర్వాత మీవి ఎక్కువ చూడడం వల్ల మాకు వినడం వినడం వల్ల తెలుస్తా ఉన్నాయి చాలా విషయాలు, అర్థం చేసుకోగలుగుతున్నాను.
ఓ సో హ్యాపీ. మీకు ట్విస్ట్ ఏంటంటే ఆ?
ఫుల్ హ్యాపీ ఉన్న దాంట్లో
హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగానే ఉన్నాను మేడం.
ఆ,
ఎందుకన్నా ఇప్పుడు
పూర్తిగా సంతోషంగా.
ఆ,
ఈ దేవుడు వదిలేసినప్పటి నుంచి పర్సెంట్ హ్యాపీ.
ఆ, బా
ఇంత ముందు లాగా ఏమైతుంది ఏమైతుంది అని భయం ఉండేది. ఇప్పుడు ఏమైనా కూడా మన మన ఇప్పుడు ఎట్లా అందరు నడుచుకుంటారో అదే మనం ఆలోచించాలనేది తెలుసుకున్నాం.
ఆ,
ఇప్పుడు కొంచెం ధైర్యంగా ఉన్నాం, ఇంత ముందులా భయం లేదు మా దగ్గర.
ఉమ్. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు బిడ్డలు వాళ్ళకి లగ్గం చేసేటప్పుడు అప్పుడు దేవుడు అవసరం అవుతాడు, ముహూర్తం అవసరం అవుతుంది.
ఆ ఒకప్పుడు అనుకున్నాం, ఎందుకంటే వేరే వేరే దేవుళ్ళు మొక్కినాం కదా, అప్పుడు ఎవరు చేస్తే మళ్ళీ ఇప్పుడు మాకే గొడవ ఉంది, పిల్లల విషయం ఎట్లా నిర్ణయించుకోవాలి అనుకున్నాం.
ఆ, ఉమ్,
ఇప్పుడు మాకు అది లేదు, ఆలోచించే చేస్తాం.
లేదు.
ఇప్పుడు ఏం చేసినాం మేము,
మీ బిడ్డలలో ఎవరైనా నాస్తికులు ఉన్నారా?
మా బిడ్డలకు కూడా ఆలోచన రావాలి కదా పూర్తిగా.
అవు.
కొద్దిగా నమస్కారం.
అలా.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు దేవుని మొక్కిన మేము మేమే కొంచెం బయటికి రావడానికి
ఆ, ఉమ్,
కొద్దిగా నమస్కారం.
ఎక్కువ టైం పట్టింది. ఇప్పుడు వాళ్ళకి ఆలోచన మంచిగా అర్థమయ్యే కొద్ది మేము మేము చూస్తున్నాం కాబట్టి, మేము వింటున్నాం కాబట్టి, మా మధ్యన పెరుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఆలోచన వస్తుంది కంపల్సరీ, వాళ్ళు కూడా డిసైడ్ అవుతారు.
ఉమ్. ఓకే, అందరూ చంద్రకళ అక్కకు ఒక్కసారి ఓ చేసుకోండి.